Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. ముప్పై ఒకటో కీర్తన పదహారో వాక్యాన్ని చదువుదాం. ముప్పై ఒకటవ కీర్తన పదహారవ వాక్యాన్ని చదువుకుందాం. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయము, నీ కృపచేత నన్ను రక్షింపుము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి ఈ యొక్క మాటను మనం గమనించినప్పుడు నీ కృపచేత నన్ను రక్షింపుము అని ఇక్కడ రాయబడి ఉంది. ఈ కీర్తన ముప్పై ఒకటో కీర్తన దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన. మరి దావీదు మహారాజు నీ కృపచేత నన్ను రక్షింపుము అని దేవుని యొక్క కృప మీద ఆధారపడటం, దేవుని యొక్క కృప కొరకు కాచుకొని ఉండటం, దేవుని యొక్క కృప కొరకు అక్కడ దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టడం మనము చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా గమనించండి, కృప ఆదరించేదే కాదు, కృప బలపరిచేదే కాదు, కృప సమస్తమును సమకూర్చేదే కాదు, కృప మనలను రక్షించేది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, కృప రక్షించేది అని దావీదు తెలుసుకున్నాడు. అందుకనే నా దేవుని బిడ్డలారా, ఆయన కృపను పొందుకున్నటువంటి వారు ఖచ్చితంగా రక్షించబడిన వారుగా ఉన్నారు. ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు దేవుని యొక్క కృపను నీవు పొందుకున్నట్లయితే ఒక రక్షణ అనుభవంలో నీవు ఉంటావు. గమనించు, భయంకరమైనటువంటి ఈ పాపములో, భయంకరమైనటువంటి ఎగసి పడుతున్నటువంటి కెరటాల మధ్యలో ఒకవైపు సమాధానము లేక, ఒకవైపు నెమ్మది లేక, ఒకవైపు అయా ఆరోగ్యము లేక, ఒకవైపు నా దేవుని బిడ్డలారా ఆయా పరిస్థితులలో మరి ప్రతికూలంగా నడిపించబడుతూ ఉన్నప్పుడు వీటన్నిటిలో నుండి ఎవరు మనల్ని రక్షిస్తారు? శత్రు యొక్క అగ్ని బాణాలలో నుంచి ఎవరు మనల్ని రక్షిస్తారు? మరణకరమైనటువంటి రోగములో నుంచి ఎవరు మనల్ని రక్షించగలరు? అపాయకరమైనటువంటి ఈ దినాలలో, ఈ దుర్దినాలలో ఎవరు మనల్ని రక్షించగలరు అని అంటే దేవుని వాక్యం అంటది, దేవుని కృప రక్షిస్తూ ఉంది. హల్లెలూయా. దేవుని కృప కాపాడుతూ ఉంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాలలో ఈ లోకములో నీకు ఏది ఉన్నా ఏది లేకపోయినా నీవు ఎంత మాత్రం చింతించవలసినటువంటి అవసరము లేనే లేదు. ఎందుకు అనంటే దేవుని కృప నీకు తోడై ఉంటే, దేవుని కృప నీవు పొందుకొని ఉంటే ఖచ్చితంగా నీవు రక్షించబడతావు, నీవు తప్పించబడతావు. కనుక వేటగాని ఉరిలో నుంచి నిన్ను తప్పించటానికి దేవుని యొక్క కృప నీకు తోడై ఉండునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ దినాన ఈ యొక్క మాటలు నా తండ్రి నా ప్రభా వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకై నీకు స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, నీ కృప నా ప్రభా అయ్యా ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి వారికి మీరు అనుగ్రహించండి అయ్యా. నీ కృప చేత నా ఒక్కొక్కరిని మీరు బలపరచండి అయ్యా. ఇదిగో నీ కృప చేత మమ్మల్ని మీరు రక్షించండి అయ్యా, నీకు స్తోత్రాలు. ఆ రీతిగా నా ప్రభా అయ్యా నా తండ్రినైనా నా దేవా అయ్యా ఒక ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో నా ప్రభా మమ్మల్ని మీరు నడిపించమని అయా కృప చూపమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.